హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చినంటే తగ్గేదేలే. నేనైతే పొద్దుగాల పొద్దుగాల అయితే గౌరారం అయితే వంటకెళ్ళాను. క్వింటల్న్నర మటను, 70 కిలోలు బగారా, 40 వైటు, బోటి తలకాయ, సాంబార్, చికెన్. నేనైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. కూరగాయలు అయితే కోస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కూరగాయలు అయితే కోస్తున్నాం. ఇటైతే మటన్ కుడుతున్నారు. నేనైతే ఉప్మా రెడీ చేస్తున్నాను. ఉప్మా సగం అయింది. ఈ ఉప్మా పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. ఇటు మటన్ పెట్టిన, రెండు గిన్నెలో పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, అటు పెళ్ళి జరుగుతుంది, ఇటు మేము వంటలు తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. అయిపోయింది, వంట అయితే స్టార్ట్ అయింది. అరిటాకులో అయితే భోజనాలు, అరిటాకులో భోజనాలు ఎట్లా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కొట్టండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చినంటే తగ్గేదేలే. వంట చెప్పండి ఫ్రెండ్స్, మేము వస్తాం. నేనైతే వంట మాస్టర్ని. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, స్వీటు అన్నీ ఉన్నాయి, కూల్ వాటర్. మనకైతే వంట పిలుస్తుంది ఫ్రెండ్స్, మనం కాదు, వంట బాగుంటేనే ఎవరైనా పిలుస్తారు.